Hi, welcome to T S News. I P L seventeenth edition ఇప్పటికే ట్వంటీ వన్ మ్యాచెస్ కంప్లీట్ అయిపోయినాయి. పది టీములు కూడా కనీసంగా మూడు మూడు మ్యాచ్ల్ని ఆడేశాయి. సో మూడు మ్యాచ్లు అనేటువంటిది అవుట్ ఆఫ్ ఫోర్టీన్ మూడు మ్యాచ్ల్ని బేస్ చేసుకొని ఒక అంచనాకి రావటం కొంచెం కష్టమే అయినా కూడా ఇప్పటిదాకా జరిగినటువంటి మ్యాచ్ల్ని దృష్టిలో పెట్టుకుంటే కనుక ఆ ఆ టీములకి ఆ కెప్టెన్లు ఏ రకంగా విజయాల్ని అందించారు, అసలు యాజ్ ఏ ప్లేయర్ ఆ captain యొక్క పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేటువంటిది ఒకసారి బేరీజు వేసుకుంటే, ఎందుకంటే ఇప్పటికే ఈ కెప్టెన్లను మార్చాలి అనేటువంటి చర్చ మొదలైపోయింది. సో ఆ యాంగిల్లో ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తోంది టిఎస్ న్యూస్. ఇంత మటుకు ipl ట్రోఫీని గెలవలేకపోయినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ కావచ్చు, పంజాబ్ కింగ్స్ కావచ్చు, even for that matter Royal Challengers Bengaluru వాళ్ళ ప్రదర్శన ఈ సీజన్లో కూడా అదే రకమైనటువంటి పరిస్థితిలో ఉంటుంది. దానికి కారణం ఏంటి అనేటువంటి చూస్తే, మొట్టమొదట బెంగళూరుని గమనిస్తే కనుక లాస్ట్ ఇయర్ ఫ్యాఫ్ డుప్లెసిస్ కెప్టెన్గా కోహ్లీ నుంచి పగ్గాల్ని అందుకున్నాడు. అయినా కూడా బెంగళూరు ఫార్చ్యూన్స్ ఏమీ మారలేదు. పైగా ఈ ఏడాది గమనిస్తే కనుక చెన్నైతో జరిగిన మొదటి మ్యాచ్ని మినహాయిస్తే ఆ తర్వాత కోర్స్ వాళ్ళు ఆడినటువంటి లాస్ట్ మ్యాచ్ ఆర్ఆర్ తోటి అందులో కొద్దిగా రన్స్ చేయగలిగాడు ఫ్యాఫ్ డుప్లెసిస్. కానీ అనుకున్నటువంటి వేగంతో పరుగుల్ని చేయలేకపోతున్నాడు. మరొక ఎండటు విరాట్ కోహ్లీ అద్భుతమైనటువంటి బ్యాటింగ్, ఆల్రెడీ ఒక సెంచరీ ఉంది అతనికి. ఆ తర్వాత రెండు హాఫ్ సెంచరీలు, ఒక match man of the match Punjab Kings మీద. సో కాబట్టి ఈ తరుణంలో డుప్లెసిస్ ఏమైనా క్యాప్టెన్సీ ఒత్తిడిని ఎదుర్కొంటున్నాడా అనేటువంటి సమస్య కూడా, ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. But of course Faf du Plessis known his captaincy ability, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి ఆటగాడే. కానీ ఎందుకనో ఐపీఎల్లో మాత్రం అనుకున్నట్టుగా రాణించలేకపోతూ ఉన్నాడు. సో కాబట్టి డుప్లెసిస్ తిరిగి కోహ్లీకి క్యాప్టెన్సీ బాధ్యతల్ని అప్పజెప్పేసి అతను ఒక స్పెషలిస్ట్ బ్యాటర్గా కనుక ఉండేట్లయితే ఆర్సీబీ లక్ అనేటువంటిది పెరుగుతుంది అనే వాదన వినబడుతోంది. బహుశా మేనేజ్మెంట్ అదేమైనా ఆలోచిస్తుందేమో, ఈవెన్ డుప్లెసిస్ ఆల్సో ఆ యాంగిల్లో ఏమైనా ఆలోచిస్తాడేమో చూడాలి. ఆ తర్వాత Delhi Capitals. Delhi Capitals on paper చాలా బలమైనటువంటి జట్టు, కానీ ఎందుకనో ఆ ఫైనల్ పంచ్ ఇవ్వటంలో విఫలం చెందుతోంది. అసలు మొత్తం మీద ఒకే ఒక్కసారి వాళ్ళు ఫైనల్స్కి రాగలిగారు, అందులో కూడా విజేతగా నిలబడలేకపోయారు. రిషబ్ పంత్ ఎన్నో అంచనాల తర్వాత పదిహేను నెలల విరామం తరువాత తిరిగి కెప్టెన్గా ఢిల్లీ క్యాపిటల్స్ని నడిపిస్తూ ఉన్నాడు. మ్యాసివ్ ఇంజురీ, దాని నుంచి బయటపడి ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్గా తయారయ్యి ఆడటం అనేటువంటిది చాలా గొప్ప విషయం కాదనం మనం. అతని యొక్క విల్ పవర్కి ఖచ్చితంగానే హ్యాట్స్ ఆఫ్. బట్ జట్టుని విజయ తీరాలకి చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. కెప్టెన్గా అతను అఫ్కోర్స్ ఆల్రెడీ రెండు హాఫ్ సెంచరీలు చేయగలిగాడు. కానీ బౌలింగ్ కూర్పుల్లో బహుశా విఫలం చెందుతున్నాడేమో అనేటువంటిది స్పష్టంగా తెలుస్తోంది. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ చూసినట్లయితే ఏకంగా నోకియాని లాస్ట్ ఓవర్కి దింపి, ఎందుకంటే అప్పటికే అతను త్రీ ఓవర్స్లో చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినటువంటి సందర్భంలో త్రీ ఓవర్స్లోనే ఫార్టీ త్రీ రన్స్ ఇచ్చేసినటువంటి బౌలర్ని తిరిగి లాస్ట్ ఓవర్కి దింపటం, అది థర్టీ టూ రన్స్ కన్సీడ్ చేశాడు నోకియా. ఓవరాల్గా ఫోర్ ఓవర్స్లో sixty five runs, two wickets తీసుకున్నా కూడా that doesn't matter. T twenty ఫార్మేట్లో కావాల్సినటువంటిది వికెట్ తీయటం కన్నా పొదుపుగా బౌలింగ్ చేయటం. అందుకనే ఇప్పటికీ మనం బుమ్రా గురించి, భువనేశ్వర్ కుమార్ గురించి చెప్పుకుంటూ ఉంటాం. ఈవెన్ హర్షల్ పటేల్ కావచ్చు, లేకపోతే కనుక సునీల్ నరేన్ స్పిన్నర్స్లో, చహల్, సో ఈ రకంగా. సో కాబట్టి తన బౌలర్లని ఉపయోగించుకునేటువంటి ప్రణాళిక లేకుండా ఉన్నాడేమో పంత్. ప్లస్ అది అతని బ్యాటింగ్ మీద కూడా ప్రభావాన్ని చూపిస్తూ ఉంది. సో అందుకని బహుశా రిషబ్ పంత్ వార్నర్కి క్యాప్టెన్సీ అప్పచెప్పి, ఎందుకంటే క్యాప్టెన్సీలో వార్నర్ ఆల్రెడీ ఎస్ఆర్హెచ్ని విజేతగా నిలబెట్టి ప్రూవ్ చేసుకుని ఉన్నాడు. సో అందుకని బహుశా వార్నర్కి క్యాప్టెన్సీ అప్పచెప్పి తను ఫ్రీ హ్యాండ్ బ్యాటర్గా కనుక ఉండేట్లయితే బాగుంటుంది అని ఢిల్లీ క్యాపిటల్స్ ఆలోచిస్తూ ఉంది. మరొక వైపు అటు పంజాబ్ కింగ్స్ కూడా శిఖర్ ధావన్ ఇండివిజువల్గా ఒక ఫిఫ్టీ బాల్ సెవెంటీ రన్ స్కోర్ని సాధించాడు. కానీ ఏమాత్రము కూడా స్కోరింగ్ వేగం సరిపోవట్లేదు. దాంతో పంజాబ్ కింగ్స్ ప్రయాణం ఈ ఏడాది కూడా ఆల్మోస్ట్ అదే రకంగా ఉంది. ప్లే ఆఫ్కి చేరాలి అంటే ఇంక నుంచైనా సరే ఒక డిఫరెంట్ గేమ్ ప్లాన్తో రావాల్సినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. సో కాబట్టి శిఖర్ ధావన్ తన టీంని సరిగా నడిపిస్తున్నాడా అనేటువంటిది కొద్దిగా ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయమే. As an opener Shikhar Dhawan no doubt highest run getter Virat Kohli, ఆ తర్వాత శిఖర్ ధావనే ipl విషయంలో. సో కాబట్టి అతను ఫ్రీగా బ్యాటింగ్ చేయాలి అంటే క్యాప్టెన్సీ నుంచి తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కనబడుతోందేమో ఆలోచించాలి. మరొకటి ముంబై ఇండియన్స్ ఈ సీజన్ బిగినింగ్ నుంచే వార్తల్లో నిలబడినటువంటిది, సోషల్ మీడియాలో ఎంతో ట్రోల్ అవుతున్నటువంటి జట్టు Mumbai Indians. Five times champion Indian team captain Rohit Sharma జట్టులో ఉండగా అతన్ని కాదని హార్దిక్ పాండ్యాకి క్యాప్టెన్సీ ఇవ్వటం పెద్ద చర్చనీయాంశమైంది. అతన్ని ఈవెన్ ముంబై ఫ్యాన్సే హోల్ హార్టెడ్గా యాక్సెప్ట్ చేయలేకపోతూ ఉన్నారు. దానికి తోడు అటు బౌలర్గా అడపాదడపా ఒక వికెట్ తీసినా కూడా బౌలర్గా ఎక్స్పెన్సివ్గా ఉంటూ ఉన్నాడు. ఈవెన్ బ్యాట్స్మెన్గా సరైనటువంటి ఫ్లోలో బ్యాటింగ్ చేయలేకపోతూ ఉన్నాడు. సో అందుకని అటు హార్దిక్ పాండ్యాని కూడా క్యాప్టెన్సీ నుంచి రిలీజ్ చేసి మరొకసారి రోహిత్ శర్మకి క్యాప్టెన్సీ ఇవ్వాలని, లేదా కనీసం ఆస్పిరెంట్గా ఉన్నటువంటి బుమ్రాకి కనుక క్యాప్టెన్సీ ఇచ్చేట్లయితే హార్దిక్ పాండ్యా ఒక యూస్ఫుల్ ఆల్రౌండర్గా టీంకి ఉపయోగపడే అవకాశం ఉంది. ఎందుకంటే అది అవసరం కూడా అతనికి. ఇండియన్ టీంలో సుస్థిరమైనటువంటి స్థానాన్ని పొందాలి అంటే కనుక హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీ నుంచి తప్పుకొని బ్యాటింగ్ బౌలింగ్ మీద కనుక దృష్టి పెట్టేట్లయితే రాబోయేటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా వ్యక్తిగతంగా అతనికి, టీమిండియాకు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. సో అదేమైనా ఆలోచిస్తాడేమో హార్దిక్ పాండ్యా చూడాలి. కానీ బహుశా హార్దిక్ పాండ్యా నుంచి ఆ రకమైనటువంటి ఇనిషియేటివ్ వచ్చేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మామూలుగానే ట్వంటీ ట్వంటీ వన్లోనే అతను ముంబై ఇండియన్స్ క్యాప్టెన్సీ చేయాలని ఎక్స్పెక్ట్ చేశాడు, అది దొరకలేదు. దాంతో టీముని కూడా వదిలిపెట్టేసి వెళ్ళిపోయి గుజరాత్ టైటాన్స్ captain అయ్యాడు. ఆ తర్వాత మళ్ళా ముంబై ఇండియన్స్లో క్యాప్టెన్సీ ఆఫర్ వచ్చేటప్పటికి జట్టుతోటి జతగలిశాడు, తన్ని ఆదరించినటువంటి గుజరాత్ టైటాన్స్ని వదిలిపెట్టి. సో కాబట్టి క్యాప్టెన్సీ చెయ్యాలి అనేటువంటి కోరిక హార్దిక్ పాండ్యాకి చాలా ఎక్కువ అనేటువంటిది దీంతో ప్రూవ్ అవుతుంది. కాబట్టి అతనుగా అతను డెసిషన్ తీసుకోకపోవచ్చు. సో ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ ఏమైనా డెసిషన్ తీసుకుంటుందేమో చూడాలి. ఇంకొకటి C S K. C S K defending champion, five times title winner. So అలాంటి సిఎస్కే ట్వంటీ ట్వంటీ టూలో సడన్గా ధోని స్టెప్ డౌన్ అయ్యి జడేజాకి క్యాప్టెన్సీ ఇవ్వటం, దాంతో ప్లే ఆఫ్కి కూడా చేరకుండానే వెనుదిరగటం, మళ్ళీ తిరిగి లాస్ట్ ఇయర్ ధోని క్యాప్టెన్సీ చేసి తన జట్టుని విజేతగా నిలబెట్టాడు. ఈ ఏడాది మళ్ళా రుతురాజ్ గైక్వాడ్కి క్యాప్టెన్సీ అప్పచెప్పడం జరిగింది. దాంతో రుతురాజ్ గైక్వాడ్ మొదటి రెండు మ్యాచ్లు విజయాన్ని సాధించిన ఆ తర్వాత రెండు మ్యాచ్ల్లోనూ పరాజయం పాలైంది. పర్టికులర్గా అటు ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగినటువంటి మ్యాచ్లో రుతురాజ్ గైక్వాడ్ ఫెయిల్యూర్ ఒకటే కాదు, తన బౌలర్లని, బౌలింగ్ వనరుల్ని సరిగా ఉపయోగించుకోలేకపోవటం, ఈవెన్ యాక్చువల్గా జడేజా సరిగా స్ట్రైక్ చేయలేకపోతున్నటువంటి సమయంలో ఒక బోల్డ్ డెసిషన్ తీసుకొని ధోనీని అప్ the order బ్యాటింగ్లో ప్రమోట్ చేయగలగటం, ఇలాంటి కొన్ని బోల్డ్ డెసిషన్స్ తీసుకోవటంలో కూడా రుతురాజ్ గైక్వాడ్ విఫలం చెందుతున్నట్టుగా కనబడుతోంది. సో డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో ఉన్నటువంటి చెన్నై తిరిగి టైటిల్ని నిలబెట్టుకోవాలి అంటే మరొకసారి ధోనీకే క్యాప్టెన్సీ ఇవ్వాలి అనేటువంటి వాదన కూడా అటు చెన్నై సూపర్ కింగ్స్ ఫ్యాన్స్లో బలంగా వినబడుతున్నటువంటిది. మరి ధోని ఏమైనా తన జట్టు కోసం, ఎందుకంటే ఎప్పుడు ధోని అంటూ ఉంటాడు Chennai is my second home అని. సో తన సొంత జట్టు కోసం ఏమైనా ఇనిషియేటివ్ తీసుకుంటాడేమో, తిరిగి జట్టు పగ్గాల్ని పడతాడేమో చూడాలి. ఎందుకంటే ఇంకా ఇప్పటికీ కూడా ఏం మించిపోలేదు, కేవలం ఫోర్ మ్యాచెస్ మాత్రమే వాళ్ళు ఆడారు. ఇవాళ ఆఫ్ కోర్స్ ఫిఫ్త్ మ్యాచ్ ఆడబోతూ ఉన్నారు. సో అందుకని ధోని అలాంటి నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే బాగుంటుంది. ఆ తర్వాత S R H S R H captain Pat Cummins, ఎందుకంటే ఎస్ఆర్హెచ్ లాస్ట్ ఫోర్ ఇయర్స్లో ఏకంగా ఫోర్ క్యాప్టెన్స్ని మార్చింది. ఈసారి ఏకంగా ట్వంటీ ప్లస్ క్రోర్స్ తోటి ప్యాట్ కమిన్స్ని తీసుకుంది. కానీ Cummins as a bowler of course ప్రతి మ్యాచ్లోనూ ఒక్కొక్క వికెట్ని సాధిస్తూ ఉన్నాడు. ముంబై ఇండియన్స్కి విరుద్ధంగా టూ వికెట్స్ సాధించాడు. ఓవరాల్గా ఫైవ్ వికెట్స్ అతని ఖాతాలో ఉన్నాయి. కానీ ఆ బౌలింగ్లో పదును అనేటువంటిది కొద్దిగా లోపించిందేమో అనిపిస్తోంది. దానికి బహుశా ఏమైనా క్యాప్టెన్సీ బర్డెన్ అయ్యి ఉండొచ్చు. సో అలాగా కాకుండా Bhuvneshwar Kumar anyway experienced player, కాదంటే కనుక లాస్ట్ ఇయర్ కొన్ని మ్యాచ్లకి మార్క్రమ్ని కూడా ప్రయత్నం చేశారు. Even Markram is a proven captain, S A twenty లీగ్లో తన జట్టుని విజేతగా నిలబెట్టాడు. సో కాబట్టి మార్క్రమ్కి క్యాప్టెన్సీ ఇస్తే కూడా బహుశా ఎస్ఆర్హెచ్ మరింత దూకుడుగా ఆడేటువంటి అవకాశం ఉంటుంది. ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ ఆ విషయంలో ఏమైనా ఆలోచిస్తుందేమో చూడాలి. సో ఉన్న వాళ్ళల్లో నిజంగానే R R captain Sanju Samson as a captain, as a player అద్భుతంగా రాణిస్తూ ఉన్నాడు. ఈవెన్ లక్నో సూపర్ జైంట్స్ విషయంలో కూడా ఆల్మోస్ట్ అదే, రాహుల్ సరిగా స్ట్రైక్ చేయలేకపోతూ ఉన్నాడు, గాయం నుంచి తిరిగి వచ్చాడు. కానీ బ్యాట్స్మెన్గా ఐపీఎల్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసినటువంటి రాహుల్ ఎందుకనో బ్యాట్స్మెన్గా విఫలం చెందుతూ ఉన్నాడు. కాబట్టి అతను కనుక క్యాప్టెన్సీని వదిలిపెట్టేట్లయితే బహుశా మరింత ఫ్రీగా ఆడేటువంటి అవకాశం ఉంటుందేమో. ఎందుకంటే మొదటి రెండు సీజన్లు ప్లే ఆఫ్కి వచ్చినటువంటి లక్నో ఈ సీజన్లో మాత్రం వాళ్ళ ప్రయాణం ఆశించినట్టుగా లేదు. But of course last match Gujarat Titans మీద విజయాన్ని నమోదు చేసుకోగలిగారు. బట్ ఓవరాల్గా లక్నో కూడా తన captain విషయంలో పునరాలోచిస్తుందేమో చూడాలి. సో కాబట్టి ఒక ఆర్ఆర్ విషయంలో అలాగనే కేకేఆర్ విషయంలోనే కెప్టెన్స్ సరైనటువంటి రీతిలో జట్టుని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. కానీ మిగిలినటువంటి టీములు ఈవెన్ గుజరాత్ టైటాన్స్ శుభ్మన్ గిల్ కూడా ఇంకా కెప్టెన్గా పూర్తి మార్కుల్ని పొందలేకపోయాడు. బట్ ఓవరాల్గా హీఈస్ ఓకే. ఈవెన్ అటు బ్యాటింగ్లో కావచ్చు, లేకపోతే కెప్టెన్గా కూడా తన బౌలర్లని ఎలా మార్చాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటిది, పర్టికులర్గా నూర్ అహ్మద్ని ఎప్పుడు అటాక్లోకి తేవాలి, లేకపోతే కనుక రషీద్ ఖాన్ని ఎప్పుడు దింపాలి బౌలింగ్లో, ఇలాంటి ఎత్తుగడలు అతనివి చాలా సక్సెస్ అవుతూ ఉన్నాయి, మంచి రిజల్ట్స్ని ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే శుభ్మన్ గిల్ విషయంలో ఒక నిర్ణయం తీసుకోకపోయినా ఈ మిగిలినటువంటి కెప్టెన్ల విషయంలో వాళ్ళ వాళ్ళ మేనేజ్మెంట్లు బహుశా ఒక నిర్ణయాన్ని తీసుకుంటాయేమో చూడాలి. Thank you. Thanks for watching T S News.